TV nine live షోలో కేసీఆర్ విమర్శలకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. అర్భకులం కాదు, అర్జునులమై పోరాడతామన్నారు కోమటిరెడ్డి. కాంగ్రెస్ అమలు చేసే హామీలు ఇచ్చిందని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పన్నెండు ఎంపీ స్థానాలు గెలుస్తుంది అంటున్నారు కోమటిరెడ్డి. బీఆర్ఎస్ ఎనిమిది గెలిస్తే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తానంటూ సవాల్ చేశారు కోమటిరెడ్డి. ఇక కాంగ్రెస్ లోకి ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తానంటున్నారని, బీఆర్ఎస్ లోకి వెళ్లే ఆ పాతిక మంది ఎమ్మెల్యేలు ఎవరో చెప్పాలి అన్నారు. దీనికి ప్రతిగా నేను కాంగ్రెస్ లోకి వచ్చే ఎమ్మెల్యేల పేర్లు చెబుతాను అంటున్నారు కోమటిరెడ్డి. నిన్న టీవీ నైన్ వేదికగా మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. అబద్దపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తెలంగాణ ప్రజల్ని మోసం చేసిందంటూ మండిపడ్డారు. కేసీఆర్ వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
టీవీ నైన్ రజనీకాంత్తో బిగ్ డిబేట్లో కేసీఆర్ సంచలన విషయాలు చెప్పారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేశారు. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. చెప్పండి, కేసీఆర్ అయితే తీవ్రమైన విమర్శలు చేశారు. వీళ్ళు అసమర్థులు, అర్భకులు, ప్రభుత్వ పాలన కూడా చేత కావట్లేదు, ఉన్న వనరులను వినియోగించుకుని చేత కావట్లేదు అని చెప్పి కేసీఆర్ చాలా స్పష్టంగా ఆరోపణ చేశారు. ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యల్ని?
నిన్న టీవీ నైన్లో కేసీఆర్ గారి ఇంటర్వ్యూ, ఎందుకంటే అది ఆయనది ముగిసిపోయిన శతకంగా శకం కాబట్టి ఎక్కువ చూడలేదు, కొద్ది కొద్ది సేపు చూసినాం. ఎందుకంటే కొన్ని పాయింట్ చూసినాం. ఎందుకంటే ఆయన ముఖంలోనే తెలిసిపోయింది పార్టీనే బహిష్కరించింది మన ఎన్నికల్లో. ఉదాహరణ నల్గొండ జిల్లానే ఒక్కొక్కరు అరవై డెబ్బై వేల మెజారిటీతో గెలిచింది. ఇకపోతే ఇంటర్వ్యూ విషయానికి వస్తే ఆయన మొదలుపెట్టిన విషయాన్ని చూస్తే, ఇంటర్వ్యూ మొదలు పెట్టగానే తెలంగాణ కొందరు అర్భకుల చేతులకు వెళ్ళిపోయింది, ప్రతి మాటకు అర్భకులు, చేతగాని వాళ్ళు, మాకు వాళ్ళకు వన్ పాయింట్ ఎయిట్ శాతం ఓట్లే ఉండే అని పనికిరాని మాటలు మాట్లాడు. దీన్ని తీవ్రంగా ఆయనకు ఒకటే అడుగుతున్నా, మేము అర్భకులంగా కాదు కాదు కేసీఆర్ మిస్టర్, మేము అర్జునులము. నీలాంటి నియంతని, రజాకారుల వారసుల్ని ఒక ఇల్లు కట్ట కట్టకుండా కాళేశ్వరం పేరు మీద, మేడిగడ్డ పేరు మీద కూలిపోయే ప్రాజెక్టులు కట్టిన నిన్ను బొందబెట్టిన అర్జునులం మేము. మమ్మ మేము అర్భకులం కాదు. నువ్వు చేతగాని వానివి, నువ్వు కట్టిన పదేళ్ళలో ఒక ఇల్లు కట్టలేని చేతగాని వానివి నువ్వు. ఒక కొత్త రేషన్ కార్డు కూడా ప్రింట్ కట్టలే. పదేళ్ళలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన లాస్ట్ రేషన్ కార్డు. నువ్వు అర్భకుల మళ్ళీసారి నువ్వు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు నేను చూసి.
అంటే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్తారని కేసీఆర్ అంటున్నారు.
నేను ఒకటే చెప్తున్నా, పన్నెండు స్థానాలు మాకు ఖచ్చితంగా మా లెక్కలో ఉన్నాయి. ఇంకా ఒకటి రెండు పెరగవచ్చు, బీజేపీ ఓ రెండు స్థానాలు రావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఆయనకు నీళ్ళు వస్తాయని చెప్పి నేను చెప్తున్నా. వన్ అవర్ నీళ్ళు అందాం అనుకున్నా కానీ ఇప్పుడు మెదక్లో కూడా దాటిపోయింది. అది కాంగ్రెస్ కూడా ముందు మొదటి అంచెలోకి వచ్చింది. నేను చెప్పమంటున్నా, ఎనిమిది సీట్లు వస్తే నేను రాజకీయాలు బంద్ చేసుకుంటాను. కేసీఆర్ ఎనిమిది సీట్లు వస్తే రాజకీయం బంద్ చేసుకుంటాడా? సూటిగా టీవీ నైన్ ఇంటర్వ్యూ కూడా ఆయన చెప్పిన మాట ఇందాక మీకు సూటిగా ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నా. నీకు ఎనిమిది సీట్లు వస్తే నేను మంత్రి పదవి వదిలిపెట్టేసి బంద్ చేసుకొని నువ్వు వ్యవసాయం చేసుకుంటా కూర్చుంటావు. నేను నువ్వు బంద్ చేస్తావా? దీనికి ఒప్పుకోమని చెప్పు.